స్థానిక ఎన్టీపీసీ విక్టరీ షోటోకాన్ కరాటే అకాడమీకి చెందిన పలువురు విద్యార్థులు karate black belt grand championship రెండు వేల ఇరవై ఐదుతో పాటు బంగారు, రజత, కాంస్య పతకాలు సాధించగా వారికి మంగళవారం రోజున యూపీఎస్ దుర్గయ్యపల్లి పాఠశాలలో సమతా సైనిక్ దళ్ ఎన్టీపీసీ కమిటీ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి సమతా సైనిక్ దళ్ రాష్ట్ర నాయకులు, సమతా ఫౌండేషన్ చైర్మన్ దంపతులు దుర్గం ప్రమీల, నగేష్లు హాజరై విజేతలను అభినందిస్తూ శాలువాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగున హైదరాబాద్లో జరిగిన జాతీయ స్థాయి కరాటే పోటీలో ఎన్టీపీసీకి చెందిన Mallepally Manjunath karate black belt grand championship రెండు వేల ఇరవై ఐదు సాధించడం గర్వకారణమని అన్నారు.
ఫౌండేషన్ సమతా సైనిక దళ పెద్దపల్లి జిల్లా కమిటీ నాయకులు యువరాజు కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ జై భీములు, గుడ్ ఈవినింగ్. నిన్న జరిగినటువంటి జాతీయ స్థాయి కరాటే పోటీల్లో మన రామగుండం చెందినటువంటి అన్నపూర్ణ కాలనీలో ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో పిల్లలందరూ కూడా ముప్పై మంది దాకా గోల్డ్, సిల్వర్ మెడల్స్, ప్రశంస పత్రాలు గెలుచుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. చిన్నపిల్లలు అంటేనే మనకు ఒక అందరి అందరి దృష్టిలో ఒక మంచి స్వభావం, మంచి పిల్లలను చూస్తేనే మనకు ఆనందం కలుగుతుంది. ఇటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ అన్నపూర్ణ కాలనీలో మాస్టర్ గారు, రాము గారు, మరి సురేష్ మాస్టర్ గారు వాళ్ళ చే వాళ్ళ ఎంకరేజ్మెంట్ తోటి ఇంతమంది పిల్లలు అవార్డ్స్ గెలుచుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే పిల్లలకు సార్ చెప్పినట్టు మనం పిల్లలందరూ కూడా మనం అవకాశం వచ్చినప్పుడు ముందు ముందు అవకాశాలు చాలా వస్తూ ఉంటాయి, మనకి ఇంకా భవిష్యత్తు ఉన్నది. ముందు ముందు ఇంకా మీరు ప్రయత్నం చేస్తుంటేనే మరింత భవిష్యత్తులో ఉన్న స్థాయికి వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
జాతీయ స్థాయి టోర్నమెంట్లో మన ఎన్టీపీసీ విద్యార్థి మల్లెపల్లి మంజునాథ్ గ్రాండ్ ఛాంపియన్షిప్ సాధించిన విషయం తెలుసుకొని మన సమతా సైనిక్ దళ్ ఆర్గనైజేషన్ నుంచి దుర్గం నాగేష్ గారు, ప్రమీల గారు వారిని ఎంకరేజ్ చేసినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు సార్, కృతజ్ఞతలు సార్, ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల పిల్లలకి ఎంకరేజ్మెంట్ ఉండి వాళ్ళు భవిష్యత్తులో ఇంకా మరిన్ని విజయాలు సాధించడానికి ముందు ఇంకా ముందు కష్టపడడానికి సిద్ధంగా ఉంటారు సార్. అండ్ పిల్లలకి ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే మనం కష్టపడుతూ వెళ్తూ ఉండాలి అంతే. అవకాశాలు ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాయి, దాన్ని చేజిక్కించుకోవడానికి మనం రెడీగా ఉండాలి. ఓకేనా? దానికి నిదర్శనం మన మంజునాథ్.